మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మీకు లెక్కలేని స్తుతులు స్తోత్రం తండ్రి. ఈ యొక్క సాయంకాలం సమయం తండ్రి పాప నేను ప్రార్థిస్తున్నాను. ఇప్పుడే ఇక్కడ మీరు ప్రదక్షిణమయ్యి తండ్రుగాను కుమారుడుగాను పరిశుద్ధాత్మగాను ప్రదక్షిణమయ్యి ఈ ప్రార్థన అన్నిటిని కూడా నెరవేర్పులను దయచేయమని ప్రార్థిస్తున్నాను అయ్యా తండ్రి. ఇది నేను ప్రార్థిస్తున్న దాన్ని బట్టి కదా, కానీ నీ నామం బట్టి నెరవేర్చండి. నీ బిడ్డలు అనేక మంది మా కొరకు ప్రార్థించండి అని అడిగిన వారు ఎందరో ఉన్నారు. వారందరిని కూడా నీకు అప్పగిస్తున్నాను తండ్రి. ప్రభా, నీ పాదాలు పట్టుకుని నేను బతిమాలు అడుగుతున్నాను తండ్రి. ఎవరైతే విశ్వాసముతో అడిగారు, ఎవరైతే ఉదయపూర్వకముగా ఆత్మపూర్వకముగా అడిగారు, వారి కోరికలు నెరవేర్చండి. వారి మనసులో ఆలోచన సమత్వం సఫలము జరిపించమని నీ పుణ్య పాదాల బట్టిన బతిమాలు అడుగుతున్నాను తండ్రి. ఎవరైతే తండ్రి జాబుల కొరకు ఎదురు చూస్తున్నారో తండ్రి, చదువులు చదువు నిరుద్యోగులయ్యి వారందరికీ చక్కటిన జాబులు ఇమ్మనే ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రభా, ఎవరైతే తండ్రి ప్రభా చదివి చదివి తండ్రి పరీక్షల్లో తండ్రి ప్రభా ఫెయిల్ అవుతున్నారు, వారికి మంచి జ్ఞానం చురుకుతనం దయచేసి వారి కష్టానికి ప్రతిఫలము దయచేయమని నేను ఈ పాదములు పట్టుకుని బతిమాలు అడుగుతున్నాను తండ్రి. నీ యొక్క సన్నిధిలో నేను మోకరించి నేను ప్రార్థిస్తున్నాను. ఈ ప్రార్థనలన్నింటిలో కూడా నెరవేర్పులు దయచేయమని ప్రార్థిస్తున్నాను. ఈ భూమి మీద మానవునికే అధికారం ఉన్నదని మీరు మానవుడిగా పుట్టి వచ్చి అనేక అద్భుతములు చేసి ప్రభా ఇక్కడ మీరు జరిపించారయ్యా. అలాగనే మానవునికి అధికారం ఉన్నది తండ్రి. ఇప్పుడు ఇప్పుడు ఒకరికొకరు ప్రార్థిస్తున్నారు. ఇరుగు పొరుగు వారి కొరకు ప్రార్థించండి, అందరి కొరకు ప్రార్థించండి అన్నారు. ఈ భూ ప్రపంచం మీద ఉన్న ప్రతి బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. చదువులు చదువు నిరుద్యోగులైన వారికి చక్కటన జాబులు ఇవ్వండి. వారికి వచ్చిన ఇంటర్వ్యూలో తండ్రి చక్కగా తండ్రి ప్రభా క్వశ్చన్లో తండ్రి సమాధానం చెప్పి పాస్ చేసుకున్నట్లు మీ సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాను. అలాగనే తండ్రి ప్రభ ఎందరో చదువుతూ తండ్రి ప్రభ పాస్ అవ్వక వెనకడ పడుతున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుని వారిని కూడా చక్కగా పాస్ చేసుకుని వెనుక ఎత్తుపడిన క్షమించడం ప్రార్థిస్తున్నాను. ఎవరైతే తండ్రి ప్రభ ఈ యొక్క ప్రార్థనలో ఏకీవించి నాకు జరుగును కాక అని ప్రార్థించుకుంటారో దీంట్లో ఏకీవించి వారి కొరకులు నెరవేర్చి వాళ్ళని ఒక సాక్షులుగా తండ్రి ప్రభ నీళ్ళు నిలబెట్టుకోమని నీ పాదాలు పట్టుకుని బతిమాలు అడుగుతున్నాను. విశ్వాసముతో ఉదయపూర్వకముగా ఆత్మపూర్వకముగా ప్రార్థనలు ఆలకిస్తున్న ప్రతి బిడ్డను దీవించమని యేసు యొక్క పరిశుద్ధ పుణ్య పాదాలు పట్టుకుని బతిమాలు వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్.